నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను భార్యాభర్తల బంధం గురించి ఒక స్టోరీ చెప్తానండి. మీకు ఏమన్నా క్రియేటర్స్గా ఉండే ఎవరైనా కూడాను నాకు ఒక కామెంట్ పెడితే మీ సందేహానికి రేపటి వీడియోలో చెప్తాను. రాజ్యలక్ష్మి రామారావు భార్యాభర్తలు, వాళ్ళకి పెళ్ళయ్యి 50 సంవత్సరాలు అయింది. ఒక కూతురు కొడుకు ఇద్దరు కూడాను బాగా చదువుకొని ఫారిన్లో సెటిల్ అయిపోయారు వేరు వేరు ప్రాంతాల్లో. ఇక ఈయన జాబ్ చేస్తూ రిటైర్ అయిపోయాడు. పెళ్ళిళ్ళు అయిపోయాక పిల్లలకి వీళ్ళిద్దరే ఉంటున్నారు. ఆ ఇంట్లో పనిచేసే రాధమ్మ, రతాలు, రాధమ్మ వంట చేస్తుంది, రతాలు ఇంటి పని చేసేది. వాళ్ళ కొడుకు సంవత్సరం సంవత్సరం వచ్చి వాళ్ళ అమ్మా నాన్నలు చూసుకొని వెళ్తుంటాడు. ముందు ఫ్యామిలీ అంతా వచ్చేవాళ్ళు, ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అవుతున్నారు, స్కూల్స్ ఉన్నాయి, మధ్యలో రావడానికి లేదు. ఈ అబ్బాయికి మాత్రమే సెలవు ఉన్నప్పుడు కొన్ని రోజులు లీవ్ పెట్టుకొని వచ్చి నాన్నని అమ్మని చూసుకొని వెళ్తుండేవాడు. ఇట్లా ఉండే పరిస్థితుల్లో ఆ సంవత్సరం ఆ అబ్బాయి వచ్చినప్పుడు వాళ్ళ అమ్మ చెప్పుద్ది, అది ఎందుకు వచ్చింది అంటే ఈ పెళ్ళైన కొత్తల్లో రాజ్యలక్ష్మికి ఏదైనా సహాయం చేయబోతే రామారావు బావిలో నీళ్లు చేదడం కానీ అట్లాంటివన్నీ కొత్త మురిపంతో, అంటే పెళ్ళైన కొత్తల్లో కొంచెం ప్రేమ అభిమానాలు ఎక్కువగా ఉంటాయి కదా, ఈ భార్యకి సహాయం చేసే దాంట్లో అప్పుడు అమ్మ చెప్పేది, ఒరే నాని, నువ్వు ఇప్పుడు నుంచే నీ భార్యకి బానిసమైపోతున్నావు, ఏదో ఒకటి పని చేయడము అందించడం ఇట్లాగే చేసావంటే నీ నెత్తినెక్కి కూర్చుంటుంది, భార్య అంటే ఇంట్లోనే ఉండాలి, అన్నీ చెయ్యాలి భర్తకి అని ఇంకా అన్నీ నూరిపోస్తుంది. అన్నీ నూరిపోసాక ఇక అట్లాగే అమ్మ మాటలకు అలవాటు పడిపోయి భార్య అంటే ఇంట్లో అన్ని పనులు చెయ్యాలి అని. కానీ ఈమె పుట్టింట్లో ఒకగానొక కూతురు, ఆ కాలంలోనే మంచి చదువు చదివించారు వాళ్ళ తల్లిదండ్రులు, కాన్వెంట్లో చదివించి ఇంగ్లీష్ బాగా వచ్చాము 50 ఏళ్ల క్రితం చదివినా కూడా. అలాంటి పరిస్థితుల్లో ఈమె ఇక పోను పోను ఈయన వీళ్ళ అత్తగారు చెప్పే మాటలకు అలవాటు పడిపోయి ఇక ఇంట్లోనే వాళ్ళకి వంట చేయడము, చేసి పెట్టడము, ఇంటి పనులు చూసుకోవడం, పిల్లల్ని పెంచడం, స్కూల్కి పంపించడం, ఇలాంటి దాంట్లోనే ఆమె జీవితం అంతా గడిచిపోయింది. ఇక ఆ ఇంట్లో వాళ్ళ అత్తగారు పోయినా కూడాను ఇక భర్తదే శాసనం అయిపోయింది. నా దారి రహదారి అన్నట్టుగా ఆయన చెప్పినట్టే ఈమె వినడం అలవాటు చేసేసుకుంది భార్య. ఇట్లా ఉండేటప్పుడు ఆయన రిటైర్ అయిపోయాడు. రిటైర్ అయిపోయినాక ఈ పిల్లలకు కూడా పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయారు కదా, ఇద్దరే ఇంట్లో ఉండాల్సి వచ్చింది. ఇక ఎక్కువసేపు ఇంట్లో ఉన్నప్పటి నుంచి ఆయన సాధింపులు, ఆయన అరవడాలు, కసురుకోవడాలు ఇలాంటివన్నీ ఎక్కువైపోయి ఆమెకి విసుగు పడిపోయింది. ఇంచుమించుగా నాకు 65-70 ఏళ్ళు వస్తున్నాయిరా, నాకు మాత్రం ఓపిక ఉండాలి కదా చేసి పెట్టడానికి, మాటలు అనిపించుకుంటున్నా కూడాను అని ఆమె బాధపడింది. బాధపడి నీతో పాటు నేను వస్తాను, ఒక 2-3 నెలలు నీ దగ్గరే ఉంటాను, అప్పుడు కన్నా ఆయనకి ఏమన్నా తెలిసి వస్తుందేమో భార్య విలువ అని చెప్తాడు. ఈ కొడుకు కూడాను ఎప్పటి నుంచో అడుగుతున్నా కూడాను అమ్మ రానంటుంది, ఈరోజు వస్తానంటుంది కదా అని చాలా సంతోషంగా నాన్న చెప్తాడు. నాన్న చెప్పి అమ్మని నేను తీసుకెళ్తున్నాను నాన్న, ఒక 2 నెలలు నా దగ్గర ఉండేసి వస్తుంది అని చెప్తాడు. చెప్తే ఏ నేను చచ్చాను అనుకుందా, తీసుకుపోతే తీసుకుపో, నాకెందుకు చెప్పడం అంటాడు ఆయన. వీసాకి అన్నిటికీ అప్లై చేసుకుంటాడు అమ్మకి తనకి చేసుకొని ఇంకొక 2-3 రోజులు పోతామనగా ఈ లోపల అన్ని అప్పగింతలు అంటే వంట ఆవిడికి, పని అమ్మాయికి, అందరికీ. ఈ పని అమ్మాయి వంట ఆవిడ అంటే కొత్తగానే చేరింది ఒక 2-3 సంవత్సరాల్లో. ఈ అమ్మాయి అయితే ఒక 15 ఏళ్ళ నుంచి చేస్తుంది ఇంట్లో పనిచేసే అమ్మాయి. రత్తాలకి అన్నీ చెప్పద్దు వివరాలు, అయ్యగారి సంగతి అన్నీ తెలుసు కదమ్మా, వేళకు అన్నీ చెయ్యి, ఇది చెయ్యి, అది చెయ్యి అని అన్నీ చెప్పుద్ది. ఈ వంట మనిషికి కూడాను ఇడ్లీ చేయాలంటే ఎలా చేయాలి ఇవి కూడా నేర్పిస్తుంది అన్నమాట. ఇక ఇడ్లీ టిఫిను ఎట్లా చేయాలి, చట్నీ ఎట్లా చేయాలి ఇవన్నీ కూడాను నేర్పించి ఆ పొడులు కారాలు ఇంకా ఏమన్నా ఉంటే నిలవ పచ్చళ్ళు అట్లాంటివి చేసి 2 రోజుల్లో అన్ని ప్యాకింగ్ చేసి జాగ్రత్తలు చెప్పుద్ది భర్తకి. చెప్తే నువ్వు నాకు జాగ్రత్తలు చెప్పాల్సినంత పని ఏం లేదు, నాకు అన్నీ తెలుసు, నువ్వు వెళ్ళు అని అంటాడు ఆయన కోపంగా. ఇంకన్నా కూడాను ఆయన మారుతాడేమో ఉండమంటాడేమో అని ఈమె భావం. ఈయన కూడాను ఏం పర్వాలేదు నువ్వు లేకపోతే నేను బ్రతకలేనా అంటే అప్పుడు ఈమె ఆగిపోద్దానని భావించుకుని చెప్తాడనమాట. ఇక ఇద్దరు ప్రయాణం అవుతారు. వెళ్ళిపోద్దామి. వెళ్ళిపోయాక ఒక 20 రోజుల తర్వాత ఈ 20 రోజుల్లో ఆమెకి చాలా హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా, శ్రమ తగ్గిపోయింది, ఆరోగ్యంగా ఉంది, ఆలోచన లేదు, ఇట్లాగా అన్ని. అంటే ఆలోచన లేదు అంటే ఉంటుంది, భర్త మీద ఆలోచన ఉంటుంది, కానీ ఇక్కడ కొడుకు కోడలు ఎలా ఉన్నారు అనే దాంట్లో పడిపోయి ఆమె అన్నీ బేరీ చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇద్దరు జాబ్ చేస్తారు, వాళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు, మనవలు. నానమ్మతో మంచి మాటలు చెప్పుకుంటూ కథలు వింటూ నానమ్మతో ఆటలు ఆడుకుంటూ స్కూల్ నుంచి వచ్చాక సందడిగా ఉండేది. ఇక పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలి కదా ఇద్దరు, ఒకరు వంట చేస్తుంటే ఒకరు గిన్నెలు తోమడం, ఒకరు కూరగాయలు కట్ చేసడం, ఇలాగా కొడుకు కోడలు ఇద్దరు పంచుకొని చేసుకుంటూ ఉంటారు. ఇక మధ్య మధ్యలో ఏదైనా పొరపాటు జరిగింది అనుకోండి, సారీలు చెప్పుకోవడం, అయ్యో సారీ అండి అని ఆ అమ్మాయి చెప్పడం, ఈ అబ్బాయి కూడా ఏం పర్వాలేదులే అనని ఆ అబ్బాయి సర్దుకోవడము, ఇట్లా పిల్లల్ని రెడీ చేసే దాంట్లోనూ ఒకరికొకరు చేసుకుంటూ ఈ రకంగా వాళ్ళకి ఫ్యామిలీ జరిగిపోతుంది అన్యోన్యంగా. ఇక thanks చెప్పుకోవడాలు, ఏదైనా ఒకరికొకరు సహాయం చేసుకున్నప్పుడు thanks చెప్పుకోవడము, ఏదన్నా పొరపాటు చేసినప్పుడు సారీ చెప్పుకోవడం, ఇవన్నీ కూడాను ఇవన్నీ చూసి ఏ రోజన్నా నాకు ఇట్లా సహకరించాడా నా భర్త అని ఆమెకే ఆమె వాళ్ళతోటి కంపేర్ చేసుకుంటూ ఉంటుంది. కాలంతో పాటుగా మార్పులు చెందుతున్నారు కదా భార్యాభర్తలు, ఒకరికొకరు ఎట్లా ఉండాలి అన్యోన్యం కానీ. ఇక ఈ పిల్లల్ని పెంపకంలో కూడాను చాలా గారాబంగా పెంచారు, దాంతోపాటు భయభక్తులతోనూ పెంచారు. ఆ పిల్లలు కూడాను ఏమన్నా అల్లరి చేసినప్పుడు కంటితోనే చెప్తే అర్థం చేసుకొని కామ్గా అయిపోయేవాళ్ళు. కానీ అప్పుడు పిల్లలు అది అర్థం చేసుకోలేరు. తన పిల్లలు ఇలా పెరిగారా అని అనుకుంటుంది ఆమె. ఎందుకంటే తన పిల్లలు భర్త దగ్గర భయపడుతూ ఉండడం తప్పితే ఏ రోజు కూడా వాళ్ళు స్నేహంగా ప్రేమగా ఎప్పుడు ఉండలేదు. అంటే స్ట్రిక్ట్గా అలా ఉండేవాడు అనమాట. కానీ వీళ్ళు ప్రేమతో పాటుగా భయం కూడా నేర్పించారు పిల్లలకి. అట్లాగే వాళ్ళు కూడాను కంటితో ఒక్కసారి గనక సైగ చేస్తే ఆ తర్వాత ఏం మాట్లాడకూడదో ఏం మాట్లాడాలో అన్నది అర్థం చేసుకునేటట్టుగా పెంచారు ఆ పిల్లల్ని. ఇంత బాగా వీళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి ఇంత బాగుంది అన్యోన్యంగా జీవితము అనుకొని ఇద్దరు జాబ్ చేసుకుంటున్నా కూడాను సంతోషంగా జరిగిపోతుంది జీవితం. నా జీవితంలో ఏ రోజైనా ఇలాగ ఉన్నానా నేను అని అన్నీ ఆలోచించుకుంటూ ఒక 20 రోజుల తర్వాత ఆమె అడుగుద్ది, అరే మీ నాన్న ఎట్లున్నాడో ఏమోరా, ఇన్ని రోజులు అయిపోయింది అంటే కొడుకు ఆ మాటే అంటాడు, నువ్వు అన్నీ ఆలోచించుకోబాకమ్మా, ఏం కాదులే, నువ్వు హాయిగా ఉండు, రెస్ట్ తీసుకో అని చెప్తాడు. ఇక్కడ జరిగేది ఏంటంటే ఈమె వెళ్ళిపోయినాక ఇడ్లీ చేస్తుంది రాధమ్మ. ఇడ్లీ చేసి పెట్టాక ఆయన టిఫిన్ తింటూ ఇది ఇడ్లీ అంటారా అనని అరుస్తాడు పెద్దగా. ఏ నీకు వంట రాదా అని ఈయన అరిచేసరికి కాస్త బాధ వేస్తుంది, భయం వేస్తుంది. ఆయన లేచి టేబుల్ దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత రతాలను అడిగిద్ది, ఏమే రతాలు ఈ ఇడ్లీ బాగలేదా అంటే బాగానే ఉందమ్మా అంటాడు. ఎందుకైతే అట్ట అరిచాడు అని అంటే ఆయన అంతేనమ్మా, అమ్మగారిని కూడా అట్టే అరిచేవాడు, ఎప్పుడు ఏదో ఒక మాటకి చిటికి మాటకి అంటూనే ఉండేవాడు అనని ఆ రతాలు చెప్పొద్ది. తర్వాత మధ్యాహ్నం భోజనంలోకి ఆమె ఒక పులుసు, కూర, చారు ఇక ఇట్లాంటివి చేసినప్పుడు ఆయన తింటూ తింటూ నీకేం వంట రాదా, ఇంత వయసు వచ్చింది ఎప్పుడు చేయలేదా, ఏంది ఈ పులుసు ఏంది, ఈ చారేంది, చారేమో తీయగా ఉన్నాయి, పులుసేమో పుల్లగా ఉంది, ఆ పులుసులో వేయాల్సిన బెల్లం అయితే చారులో వేసావా, నీకు వంట రాదా అని చడమడ తిట్టేస్తాడు పని మనిషిని, అంటే వంట మనిషి అని కూడా లేకుండా. ఆమె కాస్త బాగా బతికిన ఆమె ఆ మాట అనేసరికి ఆమెకు చాలా బాధ వేస్తుంది. వేసి ఏంటి నా అన్నిటికీ ఇట్లాగే అంటున్నాడు అని ఈ రథాలతో చెప్పుకొని బాధపడుద్ది. ఈ కూరలు అన్నీ బాగున్నాయి కదా, నేను ఇన్నేళ్ళ నుంచి పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి అన్నిటికి కూడా వంటలు చేసేదాన్ని, అమ్మగారు కూడా ఏ రోజైనా గుమ్మడికాయ పులుసు చేస్తే నువ్వే చేయాలి అంత బాగుంటుంది అని అమ్మగారు కూడా పొగిడేవాళ్ళు. కానీ ఈరోజు ఎందుకు ఈయన ఇట్లా నా మీద ఎగురుతున్నారు అనుకొని ఈమె ఆ రథాలతో చెప్తే ఆయనకి మొదటి నుంచి అలవాటేనమ్మా అమ్మగారిని అరవడం కానీ తిట్టడం కానీ అని అంటారు. ఇక ఒక 4 రోజులు జరిగిన తర్వాత ఫోన్ చేస్తుంది రత్తాలు, ఫోన్ చేసి, వీళ్ళు ఫోన్ చేసినప్పుడు ల్యాండ్లైన్కి కొడుకు చేస్తాడు నాన్న గురించి అడగడానికి. అప్పుడు ఈ రత్తాలు తీస్తుంది ఫోను తీసి, అయ్యా అమ్మగారు లేరా, అమ్మతో నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, ఈ నాన్నగారు అనే మాటలకి రాధమ్మ వెళ్ళిపోయింది, వంట చేయడం లేదు, ఇంట్లోంచి వెళ్ళిపోయింది, నేను చేయనని చెప్పని, ఇక్కడ ఏమంటే ఈయన సాధింపులు ఈయన మాటలు నా మీద ప్రయోగిస్తున్నాడు, నేను భరించలేకున్నాను, అమ్మగారికి చెప్తామని ఫోన్ చేశాను, కాస్త అమ్మగారికి అయ్యా అని ఫోన్ అంటుంటుంది. ఈ లోపల వస్తాడు స్నానం చేసి బయటికి రామారావు వచ్చి, ఏం మాట్లాడుతున్నావు ఫోన్లో, ఇక్కడ ఇవన్నీ అక్కడికి చేరేస్తున్నావా అని అరుస్తాడు. అనేసరికి ఈమెకు భయం వేస్తుంది. పెట్టే ఫోను అని అనగానే వెంటనే ఆగిపోద్ది. మళ్ళా ఫోన్ చేస్తే నాన్న చెప్తాడు, ఏమంటా బాగుందా అని అంటాడు. ఏమామె లేకపోతే నాకు జరగదా, నేను బతకలేనా అని గంభీరంగా చెప్తాడనమాట. ఆ పని ఆమె కూడా మానేసిందిగా. 2 రోజుల తర్వాత ఫోన్ చేస్తారు. చేశాక ఫోన్ తీయరు ఎవరు, ల్యాండ్లైన్. తర్వాత ఆ రోజు 4-5 సార్లు ఫోన్ చేశాక ఏం తీయకపోయేసరికి ఈమెకు కొంచెం భయం వేస్తుంది. భయం వేసి, ఏంట్రా మీ నాన్న పొద్దున్న నుంచి చేస్తున్నా కూడా ఫోన్ తీయట్లేదు, ఆ పక్కింటి ఆయనకి ఫోన్ చేసి అడుగురా మీ నాన్న గురించి అని అడుగుద్ది. చెప్పుద్దమ్మ. పక్కింటి వాళ్ళకి ఫోన్ చేస్తే, లేదు 2 రోజుల క్రితం నాతో ఏమో వంట మనిషి ఉంటే మంచి వంట మనిషిని చూసి పెట్టమని చెప్పాడు, తర్వాత మళ్ళా చూస్తే లేరు, ఇంటికి తాళం వేస్తుంది అని పక్కింటి ఆయన చెప్తాడు. ఎక్కడికి పోయాడు ఏందని ఇంక ఈమెలో ఆందోళన మొదలవుద్ది. ఆందోళన మొదలయ్యి ఏమైపోయిందా, ఎట్లున్నాడా ఏంటా అని ఆలోచిస్తుంటే ఈ కొడుకు ఇంకా అమ్మ బాధ చూడలేక చెల్లికి ఫోన్ చేస్తాడు. చెల్లికి ఫోన్ చేసి అడుగుతాడు, నాన్నగారు ఇట్లా జరిగింది, ఏమన్నా నీ దగ్గరకు వచ్చాడా ఏంటి అని అంటే, నా దగ్గరకు రాలేదన్నయ్య, అయినా కూడా అమ్మ కూడా చేసిన పని బాగాలేదు, మొదటి నుంచి చూస్తూనే ఉన్నాం కదా మనం నాన్నగారి సంగతి, ఆయన కోపం సంగతి, ఈ వయసులో ఆమె వదిలిపెట్టిపోవడం ఏమన్నా బాగుందా అని చెల్లి అంటది. ఈ కోడలు కూడా అంటది, మరి అంతే కదా మీరు కూడాను సంతోషంగా ఉండమని మీరు అత్తయ్య గారికి చెప్తున్నారు కానీ వాళ్ళదేం చిన్న బంధమా, నిన్న మొన్న పెళ్లి చేసుకున్నారు, 50 ఏళ్ళ నాటి బంధము, ఈరోజు వాళ్ళు వదులుకోవాలంటే ఎట్లా వద్ది అని కోడలు చెప్పుద్ది. ఇక ఈమె ఆ రోజంతా రాత్రి ఏమైందా ఈయనకి ఏంటి అని ఆలోచిస్తూ, నాకు టికెట్ బుక్ చేయరా, నేను వెళ్తాను, మీ నాన్న ఎలా ఉన్నారో ఏంటో అనని ఈమె భయపడుతుంటే పొద్దున్నే కిటికీలో నుంచి కోడలు చూస్తుంది. చూస్తే కారు వచ్చి వాకిట్లాగద్ది. కారులోంచి దిగుతూ వదిన అంటే వాళ్ళ ఆడబిడ్డ మామగారు దిగేటప్పుడు చూస్తుంది. చూసి ఆ అమ్మాయి, ఏమండి వదిన వచ్చింది, మామయ్య గారు వచ్చారు అని ఆ అమ్మాయి అరుస్తుంది. వెంటనే ఎదురుపోయి ఆ బ్యాగ్లో అవి తీసేసుకొని, అమ్మ నేను ఫోన్ చేస్తే ఇట్లా చెప్పావు, దాచిపెట్టావు ఏంటి అని అంటే, సర్ప్రైజ్ చేయడానికి వచ్చాను నేను అని చెల్లెలు కూడా తమాషా పడింది. అంటే వాళ్ళు పక్కపక్క సిటీస్లోనే ఉంటారు కదా, కారులో వచ్చేయచ్చు, ఒకే దగ్గర ఉన్నారు ఫారిన్లో.
ఆ తర్వాత లోపలికి వచ్చాక ఆమె భర్తను చూస్తుంది. చూస్తే ముఖం లోపలికి లాక్కుపోయి ఉంటుంది, కళ్ళు లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి, సరిగ్గా తిండి తినక ఎలా ఉంటారో అట్లున్నాడు. ఈమె కొంచెం బాధేస్తుంది, తర్వాత కూడా బుద్ధి వచ్చి ఉంటుంది అని అనుకుంటుంది. రెండు రకాలుగాను అనుకుంటుంది. తర్వాత ఈ వయసులో ఎందుకు నాన్నగారు మీకు కూడా అంత చేదస్తాం, సర్దుకొని పోవచ్చు కదా అని కూతురు ఒక మాట అంటది. అప్పుడైతే ఫోన్లో అన్నదే కానీ అన్నతోటి అమ్మ కూడా ఇట్లా చేయడం బాగాలేదని. ఇప్పుడైతే అమ్మకి నాన్నకి ఇద్దరికి సర్ది చెప్పద్ది కూతురు. ఇక ఆయన ఏమంటాడు, నేను ఎందుకు తగ్గాలరా అని అప్పటి రోజుల్లాగే మాట్లాడతాడు. ఈ భార్య అంటది, ఎందుకు తగ్గాలి అంటే ఆ రోజే మనకు పెళ్లి రోజు ప్రమాణాలు ఏం చెప్పారు, ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకున్నప్పుడే, అంటే సమయం వచ్చినప్పుడు ఒకరికొకరు తగ్గాలి అనే అర్థం దాంట్లో. కాలికి మెట్లు పెట్టేటప్పుడు భర్త కాలు పట్టుకుంటాడు, భార్య కాలు. ఆ రోజు కూడాను ఎవరైనా కూడాను ఒకరి కాళ్ళు ఒకరు పట్టుకోవడంలో తప్పు లేదు అని ఆమె పెళ్లి నాటి ప్రమాణాల గురించి చెప్పద్ది. ఆహా, బాగానే పట్టించుకున్నావే, పడమటి గాలులు బాగానే వీచాయే అని అంటాడు. అంటే ఫారిన్లో ఉంది కదా, ఆయన మాటలు బాగానే పట్టించుకున్నావే అన్ని మాటలు అన్నప్పుడు ఈమెకి ముందు గంభీరం లేదు గొంతులో, సున్నితంగా మాట్లాడతాడనమాట. అప్పుడు కొంచెం బాధేస్తుంది. తర్వాత చిన్నపిల్లోళ్ళలా కనిపిస్తాడు ఆ భర్త. అట్లాగా ఆ భర్తను సమలాయించాలనుకుంటుంది. కానీ అయినా కూడాను వాళ్ళ మధ్యన పెళ్ళయిందే కానీ ఏ రోజు అలాంటి చతుర్లు ఏమీ జరగలేదు కాబట్టి మనసులోనే ఆమె బాధపడుద్ది, నవ్వుకుంటుంది. తర్వాత ఇద్దరు కూడాను కలిసిపోయి సంతోషంగా సుఖాంతం అయిపోద్ది వాళ్ళ జీవితం. అంటే మళ్ళా కలిసి ఇద్దరు ఇండియాకి వచ్చేస్తారు భార్యాభర్తలు. ఒక 2 రోజులు కొడుకు దగ్గర ఉండి ఆ తర్వాత ఇండియాకి వచ్చేస్తారు. భార్యాభర్తల బంధం అంటే చిన్నదా అన్నట్లుగా అప్పుడు మళ్ళా ఒకరికొకరు కలిసిపోతారు. అందుకే ఆనాటి బంధాలు అనేది అంత స్ట్రాంగ్గా ఉండేవన్నమాట. ఈ రోజు కూడా ఎంతోమంది అభిమానంగా భార్య భర్త ఒకరికొకరు గౌరవించుకుంటూ జాబులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ మధ్య కాలంలోనే మరి ఎందుకు వచ్చిందో కలరా మలేరియా లాగా ఒకరినొకరు చంపేసుకుంటున్నారు. కానీ అప్పట్లో బంధాలు అనేది బాధ పెట్టినా, భర్తలు ఎన్ని బాధలు పెట్టినా ఎంత చేసినా కూడా సహించేవాళ్ళు భార్యలు. ఈ భర్తలు కూడాను అట్లాగే ఉండేవాళ్ళు, బంధాలకు ఒక విలువను ఇచ్చేవాళ్ళు. అందుకని ఈ స్టోరీ చెప్పాను. ఈ స్టోరీలో ఏమన్నా పొరపాటు ఉంటే నన్ను క్షమించేసేయండి. ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టండి. మళ్ళా ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి ఈరోజుకి.